నమస్తే అందరికీ. విస్తొచ్చేసింది, మస్తు మస్తు వార్తలు పట్టుకొచ్చేసింది. కిటికీలకు పెడతారు మెషు, మన ఈ స్మార్ట్ వార్తలు చూసేటోళ్ళు అవుతారు దిల్ ఖుషు. అందరు తింటారు రైసు, ఈ స్మార్ట్ వార్తలు చూసేటోళ్ళంతా వెరీ నైసు. ఎట్లున్నాయి? మస్తున్నాయిలే. మన వార్తలు కూడా గట్నే మస్తుగా ఉంటాయి. ఆడపిల్ల తల్లిగారింటికి పోతే ఉత్త చేతులతోటైతే ఎవ్వరు దోలరు. ఎచ్చ మసాలాలు, పండ్లు, పలారాలు అన్ని తీర్లేసి పంపిస్తారు. బియ్యము, పసుపు, కారం గంతెందుకోవాలా, అల్లం ఎల్లిగడ్డ కూడా నూరి పంపిస్తారు బిడ్డ కోసం. పండుగలు వస్తే బిడ్డ ఇంట్లో కంచుడు పెట్టే అక్కరే లేకుండా అప్పాలు కూడా పట్టుకొచ్చిస్తారు. అమ్మ నాయనలు, అమ్మమ్మ నానమ్మలు ఉన్నప్పుడే గిసోంటి అన్నీ మన ఇంటికి వస్తాయి. మన పెద్దోళ్ళు పంపినట్టే సేమ్ అట్లా ఓ ఊరోళ్ళకు పండ్లు పంపించి పాయిరాన్ని చాటుకున్నాడు deputy C M Pawan Kalyan sir.
Pawan sir చేతికి బొక్కలేని మనిషి అన్న సంగతి ఎరుకున్నదేనే. రాజకీయాలకు రాకముందు నుంచే కష్టాలున్నోళ్ళని చూసి కలుక్కువన్న మనసు సార్ది. ఇక అసొంటిది ఇప్పుడు సారే పాలకుడు అయిపోయా. పబ్లిక్ వాళ్ళ కష్టం చెప్పుకునుడు ఆలస్యం, వాళ్ళ గోస తీర్చే పని చేస్తున్నాడు సారు. ఆడికే ఇడిచిపెడతలేడు, సార్ను ఆదరించిన ఊరును కూడా మరుస్తలేడు. అల్లూరి జిల్లా డుమ్రిగూడ మండలం కురిడి అనే ఊర్లుండే రెండు వందల ముప్పై గిరిజన కుటుంబాలకు అరడజన్ సొప్పున మాడి పండ్లను పంపించిండు సారు. ఇగో పవన్ సారు మా కోసం మామిడి పండ్లు పంపిండా అని తీసుకున్నోళ్ళ సంబరం చూడుర్రి. పండ్లు కమ్మగున్నాయా అనమ్మా?
వాళ్ళ తోటలో పండిన మామిడి పళ్ళు మా ఊరు గుర్తు పెట్టుకుని అందించారు. గ్రామ సభ మీటింగ్కి వచ్చారు. అన్నీ ఆలోచించి మా ఊరిని గుర్తు పెట్టుకున్నారు.
చూడురి, అందరికి పట్టరాని సంబరమే అవుతున్నది. ఇంతకు ముందు ఈసారి ఈ ఊరికి వచ్చిండు కదా, ఇక అప్పుడు ఈ ఊరోళ్ళకు అన్ని తీర్ల సవలతులు చేస్తా అని మాటిచ్చిండు. చెప్పినట్టే అభివృద్ధి పనులు కూడా చేయిస్తున్నాడు. ఇప్పుడు సారోళ్ళ తోటల ఆర్గానిక్గా పండిన మామిడి పండ్లను ఈ ఊరోళ్ళకు పంపించి ఊరి మీద పాయిరాన్ని చాటుకున్నాడు. ఇంతకు మునుపు కూడా సారు సినిమా యాక్టర్లకు తోటలో పండిన మామిడి పండ్లను పంపుతుండే. ఇప్పుడు గిరిజన గ్రామస్తులకు మామిడి పండ్లు పంపే వరకు ఇక ఏడలేని ఖుషి అవుతున్నారు అంతా. మామిడి పండ్లే కాదు, ఇదే జిల్లాలున్న పెదపాడు గిరిజనుల కష్టాలు చూసి ఊరందరికి చెప్పులు కూడా కొనిచ్చి పంపిండు సారు.
అతను ఎవరికి పంపించకుండా మా ఊరు గుర్తు పెట్టుకొని ఇంతవరకు ఇంత మామిడి పళ్ళు పంపించారంటే ఎంతో ఆనందంగా ఉంది సార్.
మా కురుడి
అతను వచ్చి చాలా డెవలప్ చేశాడు.
మా మల్లికార్జునరావు ధర్మ.
మాకు నీళ్ళు లేవని మాకు నీళ్ళకి అన్నిటికీ బాగానే ఇది ఆదుకున్నారు సార్.
మనం మన చేతులలోనే జేబులలోనే బాంబులు పెట్టుకొని తిరుగుతున్నామా ఎట్లా? ఏందో అలా గట్లా చూస్తుర్రు. అవు మరి స్మార్ట్ ఫోన్లు ఈ నడుమ బాంబులు లెక్కనే డబేల్ డబేల్ మన వేలుతున్నాయి. ఛార్జింగ్ పెడుతుంటే కొన్ని వేలుతున్నాయి, జేబులు వేసుకుంటే ఇంకొన్ని వేలుతున్నాయి. శత్రువుల మీద బాంబులేని అవసరం లేకుండా ఫోన్ లేచి కూడా పేల్చే టెక్నాలజీలు తెస్తున్నట్టున్నాయి కొన్ని సెల్ ఫోన్ కంపెనీలు. లేకుంటే ఏంది, ఇగో గీ అన్నకైతే సెల్ ఫోన్ వేలి జర్రంతలా ఎంత పెద్ద గండం తప్పిందో.
ఈ ఫోన్లు సల్లగుండా ఏం ఫోన్లు పాడైనాయి, ప్యాంటు జేబులు వేసుకున్న ఫోన్ కూడా పాకిస్తాన్ మీద వేసిన బాంబు లెక్క వేలితే ఎట్లా అన్నట్టు చెప్పురి. పాపం ఈడ బెడ్ మీద వండుకొని ఉన్నాడు చూడురి అన్న కాలుకు పట్టేసుకొని. హైదరాబాద్ అత్తాపూర్లుండే ఈ శ్రీనివాస్ అనే అన్న పెయింటర్ పని చేస్తాడట. పొద్దు పొద్దుగాలనే తొమ్మిదింటికెళ్ళి ఇక పనికి పోదామని ఫోను జేబులో పెట్టుకుని బయలుదేరిండట బండి మీద. ఆయనతో పోయేది పోతుంటేనే ఫోన్ ఏంద్రో గింత కాలుతున్నదని బండి ఆపి జేబులోకి వెళ్ళి బయటకు తీసేవరకే సురసుర పొగలు వచ్చి ఢబేలు అని పేలిందట. పాపం ఈ అన్న తొడకాడ మస్తు కాలిపోయింది. నయం ఇంకా పెద్ద ప్రాణాలకి ఏం కాలే. ఇక అదే అంగి జేబులు వేసుకొని ఉంటే గుండెకాడ వెళ్తే ఇంకెట్లుంటుండే ఏం కథ. అవుగానికి అట్లెట్లా వేలిందన్న ఫోను?
ఫోను హీట్ అవుతుందని జేబులో ఏదో కాలుతుందని చెప్పి చూస్తే బండి సైడ్ కాపి చూస్తుంటే కాలుతుందని చెప్పి ఫోన్ తీసేలోపు అది పాయింట్ నుంచి కాలింది.
ఇంతకు ఏం కంపెనీ ఫోన్ అన్నది?
అది వివో వై ఫిఫ్టీ త్రీ.
అరే ఎక్కువ వాడుతుంటే ఓవర్ హీట్ అయి పేలింది అన్నట్టు లేదా, ఛార్జింగ్ పెట్టి కూడా లేదు. పోనీ ఇయ్యాల ఏమైనా ఎండ గట్టి కొట్టిందా అంటే ఏం లేదు, మబ్బు పడే ఉన్నది హైదరాబాద్లో అంతా కూడా. జేబులు వేసుకున్న ఫోన్ వేలిందంటే ఇక బ్యాటరీకే ఏం బుట్టి కాలపడదో ఏం పాడో. చూస్తురు కదా, మన టైం బ్యాడ్ ఉంటే జేబులు ఉన్న ఫోన్ కూడా బాంబు లెక్క వేలుతుంది ఇట్లా.
ఎంఆర్ఓ ఆఫీస్లా చాలా మంది తహసీల్దార్లు, విఆర్ఓలు, విఆర్ఏలు, ఆర్ఏలు ఎంత కష్టపడుతున్నారో. పట్టా పాస్బుక్లు చేసేదందుకైతే పోటీ పడి మరీ పనిచేయబట్టిండ్రు. ఇక పట్టా పాస్బుక్ల కోసం పోతనైతే సార్లకైతే జాక్పాట్ తలిగినట్టే అవుతున్నది. రెవెన్యూ డిపార్ట్మెంట్కి వచ్చే రెవెన్యూ కంటే వాళ్ళ రెవెన్యూనే పెంచుకునేటందుకు మస్తు కష్టపడుతుర్రు. సర్కారు ఆమ్దానికైతే గండి కొడుతున్నారు. అట్లా కాకుండా ఆఫీసులో ప్రతి పనికి లంచాల రేటు ఫిక్స్ చేస్తే సర్కారుకు ఆమ్దాని వస్తుంది, ఆఫీసర్లకు వాటా కూడా వస్తుంది. ఇట్లా ఏసీబీలకు దొరికే అవసరం కూడా ఉండదు. అసలు ఏసీబీ డిపార్ట్మెంట్కు పనే ఉండదంటే.
ఏ తహసీల్దార్ ఆఫీస్ చూసినా ఏమున్నది గర్వకారణం, సమస్త ఆఫీసులన్నీ లంచాల పీడన పరాయణత్వమని రాష్ట్రోడు కావచ్చు మహాకవి శ్రీశ్రీ. ఎంఆర్ఓ ఆఫీసులో పనిచేసేటోళ్ళు అందరూ లంచగొండులు కాదు, కానీ ఎంఆర్ఓ ఆఫీసులో దొరికేటోళ్ళు అందరూ లంచాలు తీసుకునే లంచగొండులే ఉన్నారు కదా. ఏ సర్కారు వచ్చి ఎన్ని డిఏలు పెంచినా, జీతాలు పెంచినా, పిఆర్సీలు ఇచ్చినా సార్లకు మేడాలకు ఏ మూలకు చాలతలేనట్టున్నాయా జీతం పైసలు. ఆత్మనిర్భర్ భారత్ అని ఆఫీసులలోనే లంచాలు వసూలు చేసి జీతం పైసలను ఆదా చేసుకుంటున్నట్టున్నారు పాపం. మొన్న రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి కాడ ఎంఆర్ఓ దొరికిన ముచ్చట ఇంకా పచ్చిగుండంగానే మంచిర్యాల జిల్లా కోటపల్లి తహసీల్దార్ ఆఫీసులో పనిచేస్తున్న డిప్యూటీ తహసీల్దారు నవీను పదివేల లంచం పుచ్చుకుంటా ఏసీబోలకు పట్టుబడ్డాడు. ఇక ఈ బ్రదరు పట్ట పాస్బుక్లల్లో తప్పు పడితే సవరణ కోసం దరఖాస్తు పెట్టుకున్నాడట. అయితే పదిహేను వేల ఖర్చు అవుతుందని చెప్పిండట డిప్యూటీ తహసీల్దారు. అంత ఇచ్చుకోలేనంటే మహారాజు దయదలిచి పదివేలు ఇస్తే నీ పని అవుతుందని చెప్పిండట. అంతేనా బ్రదరు?
సార్ ఇది ఆధార్ కార్డు కోసం ఇట్లా కావాలని చెప్పేసి అంటే కిందకి అంగేసి మెల్లంగా పదిహేను వేలు అవుతాయి చేసి పెడతా అన్నాడు. నాకు అంత అమౌంట్ వెళ్ళే వెళ్ళే అని డైరెక్ట్ వెళ్ళిపోయాను.
వెళ్ళిపోయిన వాళ్ళే మళ్ళీ తెల్లారి నెక్స్ట్ రోజు డ్యూటీ రాగా పొద్దున తొమ్మిది పది నిమిషాలకు ఫోన్ చేసిండు. ఆఫీస్కి వస్తే ఇక మాట్లాడంగా పదివేలు ఇచ్చేయి పని అయిపోతుంది పో అన్నాడు.
ఇక అట్లా డిప్యూటీ తహసీల్దార్కు చక్కటి చిక్కటి పాఠం చెప్పాలని ఏసీబోలకు ఫోన్ చేసి ఇట్లా రెడ్ హ్యాండెడ్గా దొరకబట్టించిండు. రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళకు ఏం బాధలు చెప్పుర్రి, సర్కార్ ఆఫీసులలో ఏసీబోల దాడులతోటి ఊకూక మనోస్థైర్యం ఏం దెబ్బ తీసుకుంటారు కానీ ఊకే సప్పుడు చేయక ఎంఆర్ఓ ఆఫీసుల పేర్లు మార్చి మండల లంచావతారాల కార్యాలయం, పైసలు ఇస్తే ఈడ ఏ పనైనా చేసి పెట్టబడును అని ఓ బోర్డు పెడితే ఆఫీస్కి వచ్చే జనాలకు కూడా సౌలభ్యంగా ఉంటుంది, ఏసీబోలకు కూడా పని తప్పుతుంది. మరి ఆ తీరులో ఆలోచన చేస్తే బాగుండు అని అంటున్నారు పట్టా పాస్బుక్ల కోసం చెప్పులు అరిగేటట్టు తిరుగుతున్నారు. అన్నట్టు మిమ్ములో కూడా గిట్లనే ఎవడన్నా సోడిగాడు లంచం అడిగితే వన్ జీరో సిక్స్ ఫోర్ మళ్ళీ చెప్తున్నాం ఒకటి సున్నా ఆరు నాలుగుకు ఫోన్ చేసి వాళ్ళ కథ ఏందో అరుసుకోరిగా.
అడగంది అమ్మైనా పెట్టదన్నట్టు మన అధికారులు మనం అడగంది మనకేది చెయ్యరు. ఎవలే గంగల పోతే మాకేంది, మా జీతాలు మాకొస్తే చాలు అన్నట్టుండేటోళ్ళు మస్తు మంది ఉన్నారు లోకం మీద. ఒక ఆడ రోడ్ల గతి మారతలేదని ఆఫీసర్లకు ఎన్నిసార్లు చెప్పినా చీమ గుట్టినట్టన్నా కూడా అయితలేదని బడి పిల్లగాళ్ళంతా పిడికిలి బిగిచ్చి ఏం చేసిరో చూస్తే పరిశానవుడు పక్కా. కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా కాగజ్నగర్ మండలం బుట్టువెల్లి అందెవెల్లి నడుమున్న రోడ్డు ఎంత మంచిగుందో చూడుర్రి. ఎమ్మెల్యే లెక్కి తిరిగే కొత్త కార్ లెక్కనే దగదగ మెరుస్తున్నది కదా. ఈడ రోడ్డేడుందమ్మా, అంతా బురద మడిగే ఉండే. దీని రోడ్డని ఎవరన్నా అంటారా అంటే కాగజ్నగర్ లీడర్లు ఆఫీసర్ల నజర్తోటి చూస్తే ఇది మనుషులు తిరిగే రోడ్డే. వాళ్ళ కండ్లతోటి చూడలేక కడుపు మండిపోయిన పిలగాళ్ళిట్లా బురద రోడ్డు మీద బుడిబుడి అడుగులేసుకుంటా నిరసనకు దిగిండ్రు.
మేము అందవెల్లి నుంచి బట్పల్లికి స్కూల్కు వెళ్తుంటాను వెళ్తుంటున్నాము. కాకపోతే ఇక్కడ మాకు మధ్యలో ఒక రోడ్డు ఉంది. ఆ రోడ్డు మొత్తం బొందలు బొందలు అయిపోయింది. ఇంకా వెహికల్స్ వల్ల ఇంకెక్కువ బొందలు అవుతుంది కాబట్టి ఇంకా మేము నడిచేటందుకు మాకు దారి లేదు. మేము స్కూల్కి ఎలా పోమంటారో మీరే చెప్పండి. కాబట్టి ఈసారన్నా మాకు న్యాయం జరగాలి. అధికారులు, ఎమ్మెల్యేల వారు వచ్చి మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాము.
అందవెల్లి నుంచి బట్టువెల్లిలున్న బడికి నడుచుకుంటా ఈ బురదల ఎటువమ్మంటారు? మోకాల లోతు దిగబడుతున్న బురదల బండెడు పుస్తకాల బరివేసుకొని మేము ఎట్లా పోయి చదువుకోవాలి? మా ఊరోళ్ళ ఓట్లు కావాలి గాని మాకు రోడ్లేయరా అని పిలగాళ్ళు నిలదీయబట్టిండ్రు.
త్రీ ఫిఫ్టీ మెంబర్స్ స్టూడెంట్స్ ఉంటారు. దీనివల్ల స్ట్రెంత్ కూడా తగ్గుతుంది. బురద వల్ల మేము స్కూల్కి కూడా వెళ్ళలేకపోతున్నాము. ఎమ్మెల్యేలు ఉన్న అధికారులు ఇక్కడికి వచ్చి న్యాయం చేస్తేనే మేము ఇక్కడ నుంచి కదులుతాం. లేక మాత్రం లేకపోతే మాత్రం ఎంత టైం అయినా ఎన్ని డేస్ అయినా మేము ఇక్కడనే ఉంటాము.
అయితే దేవుడు కరుణించిన అయ్యగారు అడ్డం పడ్డట్టు ఈ ఊరికి రోడ్డు ఎడల్పు చేద్దామని టెండర్ వేసిర్రట. అయితే కొంతమంది రైతులు మాకు సర్కారిచ్చే పరిహారం జాల్తలేదని కోర్టుల కేసేసిర్రట. కేసు నడుస్తుంది కదా అని వివాదంలున్న అర కిలోమీటర్ దూరం విడిచిపెట్టి కడమ రోడ్డు వేసుకుంటా పోయిర్రట ఆఫీసర్లు. అట్లా ఏళ్ల సంధి ఈ రోడ్డుకు మోక్షమే లేకుండా అయిందట. వానకాలం వస్తే మేము అరిగోసలు పడుతున్నామని ఆ తొవెంట పోయే జనాలు కూడా మస్తు నెత్తి కొట్టుకుంటున్నారు. మరి ఇప్పటికన్నా సర్కారు ఆ పరిహారం సంగతి ఏందో తేల్చి మిగిలిన రోడ్డేసి వీళ్ళ కష్టం తీరుస్తుందా లేదా అన్నది చూడాలిగా.
మన ismart వార్తల్లా రోజుకో జాగల రోజుకో తీర్లైతున్న దొంగతనాల ముచ్చట్లు చెప్పి మిమ్మల్ని అలర్ట్ చేస్తున్నాం కదా. ఇక ఇవాళ ఇంకో దొంగతనం ముచ్చటోటి వచ్చింది. మనమేమో మన ఇంటి ముంగట్నే కదా అని ధైర్యంతో బండికి స్టాండ్ వేసి పోతాం. దొంగ బట్టే వాస్గాళ్ళు ఆ బండ్లను కొట్టేసి మన గుండ్లు కొట్టే పనిలో వాళ్ళు ఉంటున్నారు. ఇంటి ముంగట పెట్టుకున్న బండిని అద్దుమరాత్రి ఎట్లా కొట్టుకపోయారో చూస్తే షాక్ అవుతారు వాళ్ళ.
ముసుగులేసుకొని వచ్చి మురికి పనులు చేసిపోతున్నారు ముక్కిపోయిన మొక్కపోలు. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ కాడ అర్ధరాత్రి బద్మాషిగాళ్ళు ముసుగులేసుకొని వస్తున్నారు. ఇంటి ముంగడ పెట్టుకున్న బండ్ల పెట్రోల్ పైపులు కోసి పెట్రోల్ ఎట్లా కొట్టేస్తున్నారో చూడురి. ఆగో మొత్తం సుందెలకలు పందికొక్కులు కొరికినట్టే బైకుల పెట్రోల్ పైపులను కోసిర్రు, బాటిల పెట్రోల్ కొట్టేసుకొని పోయిర్రు. ఇక పెట్రోల్ కొట్టేస్తందుకు వచ్చినోనికి బండి కొట్టేసుడు ఏమన్నా పెద్ద కష్టం అవుతుంది. వచ్చుడొచ్చుడే ఒక్క పట్టు గట్టిగా పట్టి హ్యాండిల మెడలు ఇరగొట్టుడు, బండిని కొట్టేసుకొని పోవుడు, ఇదే కథ అవుతున్నదట. మర్పల్లి కూడా కాడైతే నాలుగు వారాలలో నాలుగు బండ్లను ఇట్లనే పోతం పెట్టిర్రు. పెట్రోల్ పోతే మళ్ళీ పెట్రోల్ కొట్టించుకోవచ్చు, కానీ బండి పోతే పెట్రోల్ ఏంలో పోయించుకోవాలి చెప్పురి. పాపం బండ్లు పోగొట్టుకున్న వాళ్ళంతా బొచ్చగుద్దుకుంటా పోలీస్ స్టేషన్లో కురుకుతున్నారు. సీసీ కెమెరాలలో వీడియోలు చూసి దొంగల జాడ దొరకబడతామని పోలీసు వాళ్ళు చెప్తున్నారు. పార్కింగ్ జాగుంటే లోపల పెట్టుకొని గేటుకు తాళం వేసుకోవాలి. ఇంటి ముంగడ బండ్లు పెట్టుకుంటే కూడా గాలి దీపం పెట్టినట్టే అవుతున్నది చూడురి.
ప్లాస్టిక్ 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 ఎక్కడెక్కడ మనిషి ఆవాసం ఉండెనో అచట ప్లాస్టిక్ తప్పక కొలువుదీరి ఉండెను. ఇందు గలదందు లేదని సందేహము వలదు. ఎందెందు ఎతికి చూసినా అందందు ప్లాస్టికే ఉండును. అవునా కాదా? ప్లాస్టిక్ వాడకం బంద్ చేయాలని ఎవరు ఎన్ని తీర్లు చెప్పినా వాటిని అమ్ముకునేటోళ్ళు అమ్మకుంటా ఉండనే లేరు, వాడేటోళ్ళు వాడుతూనే ఉండబట్టే. అయినా ఒక్కరు మారినా చాలు అని ప్లాస్టిక్ వాడద్దని గీడో సారైతే పెద్ద యజ్ఞమే చేస్తున్నాడు.
ప్లాస్టిక్ పెనుభూతాన్ని, ప్లాస్టిక్ పెనుభూతాన్ని,
ఎన్ని వేల కిలోమీటర్ల ప్రయాణమైనా ఒక్క అడుగుతోటే సురువైతుందన్నట్టు ఎంతటి అసాధ్యమైన పనైనా సరే ఒక్కలు మారినా చాలనుకుంటా మొండి పట్టుతోటి ప్లాస్టిక్ వాడద్దని ప్రచారం చేస్తున్నాడు ఈ పెద్ద మనిషి.
ప్లాస్టిక్ పెనుభూతాన్ని, ప్లాస్టిక్ పెనుభూతాన్ని,
సుడుర్రి, తెల్ల బట్టల మీద మొత్తం ప్లాస్టిక్ వాడద్దని కొటేషన్లు రాసుకున్నాడు. చేతుల మైకు పట్టుకున్నాడు. ప్లాస్టిక్ వాడద్దు, పర్యావరణం పాడు చేయొద్దు అనుకుంటా ఊర్ల పొంటి తిరుగుతున్నాడు.
ప్లాస్టిక్ పెనుభూతాన్ని.
ఇగో దుకాన్లకు పోయి కూడా ప్లాస్టిక్ తోటి భూమికి ఎట్లా నష్టమవుతుందో చెప్పుకరాబట్టిండు. ఈ పెద్ద మనిషి చెప్తుంటే దుక్నపైనే సరేలే ఏదోటి ఇందమన్నట్టే చూస్తున్నాడు. దుకాణం నిండా ప్లాస్టిక్ కవర్లతోటి ప్యాకింగ్ చేసిన సామాన్లు ప్యాకెట్లే ఉండే పాపం.
మీరు కూడా మీ కొట్లోళ్ళు కూడా మీరు కూడా సహకరించాలి. సహకరించి ప్లాస్టిక్ కవర్లు వాడటం బంద్ చేయాలి. అదేవిధంగా మీరు గుడ్డ సంచులు తెచ్చుకోండి, మీకు సరుకులు ఇస్తామని చెప్పి చెప్పే విధానంగా అట్లా మీరు తయారైతే మనకి, మన కుటుంబాలకి, జీవరాశులకి, ప్రకృతికి, ప్రాణులకి అన్నిటికీ ఎంతో మేలు జరుగుతుంది.
ఇక మళ్ళా బడికాడికి పోయిండు. పిల్లగాళ్ళ కూడా ప్లాస్టిక్ అనర్థాలు చెప్పుకరాబట్టిండు.
ప్లాస్టిక్ నివారిస్తే మనందరం ఎంతో ఆరోగ్యంగా ఉంటాం. పశువులు, జీవరాశులు అన్ని ఆరోగ్యంగా ఉండాలంటే ప్లాస్టిక్ నివారించాలి.
ఇట్లా ఎవలేడబోతే నాకేంది అనుకోకుండా అందరూ మంచిగుండాలి, అండ్లా మనముండాలనే కాయిష్తోటి కొత్తగూడెం జిల్లా పాపకొల్లు జెడ్పీ హై స్కూల్లా రికార్డ్ అసిస్టెంట్ కొలువు చేస్తున్న తిప్పర్తి శివ అనే ఈ సారు ఇట్లా ప్లాస్టిక్ వాడొద్దని ప్రచారం చేస్తుండు. నిన్న ప్లాస్టిక్ వ్యతిరేక దినమని బట్టల మీద కొటేషన్లు రాసుకొని ఊరంతా తిరిగిండు. కానీ తెల్లారి పొద్దుగూకితే ప్లాస్టిక్ వస్తువులు వాడకుండా అవి లేకుండా ఎవ్వరికి పొద్దు గడుస్తలేదు. గట్ల అయిపోయింది వాటి వాడకం. వీలైనంత వరకు ప్లాస్టిక్ వస్తువులకు కవర్లకు దూరం ఉండి బట్టల సంచులు, స్టీల్ డబ్బాలు వాడుకుంటే భూమికి కొద్దిల కొద్దిగాన్నా మేలు చేసిన వాళ్ళు అవుతారు.
పిల్లల్లో చైతన్యం వస్తే ప్రతి గ్రామంలో చైతన్యం వస్తుంది, తల్లిదండ్రుల్లో చైతన్యం వస్తుంది అనే ఉద్దేశంతో ఈ యొక్క ప్రోగ్రాన్ని తలపెట్టాను.
పిల్లగాళ్లను బల్లె జాయిన్ చేసి తొలిసూరి బడికి తోలేటప్పుడు ఎంత పర్షాన్ ఉంటుంది, ఏం కథ, నేను బోనంటే బోనని ఏడుస్తుంటారు. అల్లట్లా ఏడుస్తుంటే పెద్దోళ్ళకు మంచిగా అనిపించదు కదా. అలవాటు అయ్యేదాకా పెద్దోళ్ళు వచ్చి బల్లె వడగొట్టిపోతుంటారు. రోజు ఏడుస్తుంటే ఓ రెండు దెబ్బలు కూడా వేస్తారు. ఏం రో బడికి పోకుండా బర్ల కాస్తావా ఎట్లా అని తిట్టి చెవులు ఒడిపెట్టి బడికి తోలుతుంటారు. కానీ గీడొక డాడీ బిడ్డను ఎట్లా బడికి తోలిండో చూస్తే వారిని గిట్ల కూడా చేస్తారా అని అంటారు.
దునియా మీద బిడ్డను గీతీర్ల బడికి పంపిన డాడీ ఈ అన్నయ్య అయ్యుండొచ్చు. బిడ్డ తొట్ట తొలసూరి బడిలో అడుగు పెడుతున్నదని బ్యాండు బాజాల సప్పుళ్లతోటి పాప ఆడుకునే ట్రైసైకిళ్ళనే కూసోబెట్టుకొని ఊరేగించుకుంటా బడికి తోలకపోయిండు. ఇట్లా ఏడైందో ఏందో కానీ సోషల్ మీడియాలో అయితే మస్తు గిరికీలు కొడుతున్నది వీడియో. బిడ్డను ఫస్ట్ టైం బడికి పంపేటప్పుడు గింత గ్రాండ్గా ఊరేగింపు చేసుకుంటా తోలితే ఇక రేపటి రోజుల్లో కాలేజీకి పోయేటప్పుడు ఏకంగా హెలికాప్టర్ తోటి పూలు చల్లించి డ్రోన్ ఆర్ట్ తోటి బొమ్మలు వేపించి ఇంకింత గ్రాండ్గా చేస్తుండొచ్చు. మామూలుగా పిల్లగాళ్ళు టెన్త్, ఇంటరు, డిగ్రీలు, ఇంజనీరింగులు పాస్ అయితే ఆటలు కోసి దావతులు ఇస్తుంటారు బాగానే. కానీ ఫస్ట్ టైం బడికి తోలేటప్పుడు అయితే బెదిరించి మరీ బల్లె తోలుతారు. నేను బడికి పోను పో అని ఏడుస్తే రెండు అంటిస్తారు. కానీ గీతీర్లా ఊరేగింపు చేసుకుంటా బడికి తోలకపోయేటోళ్ళు అయితే చాలా తక్కువ మందే ఉంటారు కదా. కానీ చిట్టి తల్లికి ఇది ఒక లైఫ్ లాంగ్ మెమరీ లెక్క ఉండిపోతుంది. పెద్దగా అయినాక డాడీ చేసిన ఈ పని చూసి లవ్ you పప్ప అని మురిసిపోతుంది. ఇగో ఇప్పటి పిల్లగాళ్ళను గిట్ల బడికి తోలుతున్నారు. కానీ అదే నైంటీస్ జమానాలో పుట్టినోళ్ళనైతే బడికి పంపేటప్పుడు చెవులోడి పెట్టి తొడపాశం పెట్టి బడిత పూజ చేసి బడికి తోలుతుండే కాదా.
పొత్తులాంధ్ర కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్ ప్రస్తుత సిడబ్ల్యూసి మెంబరు రఘువీరారెడ్డి సారు చాలా మందికి ఆదర్శం ఉండడం వల్ల మంచిగా ఉన్న ఊర్లే నా అనుకునే నలుగురి నడుమ తిరుక్కుంటా, వ్యవసాయం పనులు చేసుకుంటా, మనవళ్ళు మనవరాలతో ఆడుకుంటా రొచ్చు లెక్క మారిన రాజకీయాలకు దూరంగా ప్రకృతికి దగ్గరగా సారు బతుకుతున్న తీరు చూస్తుంటే గింతకు మించి లైఫ్లో ఇంకేం కావాలి అని అనిపించబట్టింది వల్ల.
ఇగో ఈడ జోలెబట్టి ఇంటింటికి తిరుగుతున్న సార్ను గుర్తుపట్టిరా? ఇంకెవలు, సమైక్యాంధ్ర ఉన్నప్పుడు పీసీసీ అధ్యక్షుడు, కాంగ్రెస్ లీడర్లకు ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చిన లీడరు మాజీ మంత్రి రఘువీరారెడ్డి సార్ కాదు. ఈ నడుమ రాజకీయాల పురాగా నల్లపూస అయిపోయిండు సారు. ఎప్పుడో అమాస పున్నానికి అట్లా ఒప్పిస్తున్నాడు కానీ ఎక్కువ యాక్టివ్ ఏం ఉంటలేడు. కానీ రాజకీయాలకు కొద్దిగా దూరం జరిగి వ్యవసాయానికి ప్రకృతికి బాగా దగ్గర అయిపోయిండు సారు. ఇక అట్లనే ఊర్లోనే వండుకుంటా ఏ పండుగ వచ్చినా పబ్బం వచ్చినా ఊరోళ్ళతోటే కలిసి చేసుకుంటున్నాడు.
దేవుడు మంచి పదో తేదీ అందరు రావాలా, సరేనా? దేవుడు మంచి.
ఇక అట్లనే ఇప్పుడు సారోళ్ళ సొంతూరు శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర మండలం నీలకంఠాపురంలో వచ్చే ఏడు తారీఖు నాడు గురు పౌర్ణిమ పండగ నాడు పెద్దగా అన్నదానం చేద్దామని అనుకుంటుర్రట. ఇక దానికోసమని ఇంటింటికి తిరిగి భిక్షాటన చేస్తున్నాడు సార్ ఇట్లా.
పదో తేదీ అందరు రావాలా మీరు, సరేనా? దే- దేవుడు మంచి చేయండి తల్లి. సాయిరామ్.
చూడురి, ఒకప్పుడు పవర్ఫుల్ లీడర్గా ఉన్న సారు పవర్ కట్లుండే ఊర్ల పొంటి ఉండి రందిరౌస్ లేకుండా సింపుల్గా ఉంటుండు అని అనుకోబట్టిరిగా ఈ నడుమ సారు లైఫ్ స్టైల్ చూస్తున్న వాళ్ళంతా.
చెమటోడ్చి సంపాదించిన మంది పైసలను చెమట సుక్క పడకుండా దొంగలు దోసుకపోతున్న రోజులు గివ్వి. కడుపుల సల్లగదలకుండా కూసున్న కాడ్నుంచే అకౌంట్ల పైసలు ఊడ్చుకపోతుర్రు. వందలు వేలు కాదు, కోట్ల రూపాయలు నలుసుకపోతుర్రు. గిసోంటి జమానాల కొందరు దొంగలు ఇంకా మోటు పద్ధతులే ఫాలో అవుతున్నారు. గజ దొంగల వంశ ప్రతిష్టను నిలబెట్టుకుంటుర్రు. అచ్చం సినిమాలల్లో అయినట్టే అయింది బంగారం షాపు లూటి. ఇది ఒడిషా కియోంజర్ జిల్లా హరిచందన్పూర్ కాడున్న ఒక బంగారం షాపు. మూతులు కనబడకుండా నెత్తులకు హెల్మెట్లు పెట్టుకొని ఇద్దరు దొంగలు ముందుగాలచ్చిర్రు. వచ్చుడొచ్చుడే షాపులున్నోళ్లకు తుపాకులు సూటి పెట్టిండ్రు. ఏం చూస్తున్నావురా, నగలన్నీ తీసి కవర్లేర్రి అని బెదిరిచ్చిర్రు. షాపులున్నోళ్ళు బెదిరిపోయి వాళ్ళు చెప్పినట్టే నగల ట్రేలు తీసి ముంగట పెట్టిండ్రు. అటెంక ఇంకొకటొచ్చిండు. ఏం చూస్తున్నావురా అని సేట్ను కొట్టిండిగా. నగలు చదిరి సంచులేమని బెదిరించిండు కూడా. తుపాకులు పెట్టే వరకు క్విక్కమనకుంటా వాళ్ళు చెప్పినట్టే షాపులున్న నగలన్నీ తీసి వాళ్ళ చేతిలో పోసిర్రు. ఇద్దరు దొంగలు నగలు సదిరిస్తుంటే ఇంకొకడు వాళ్లకు తుపాకులు సూటి పెట్టిండు. అంతా నాలుగంటే నాలుగు నిమిషాలల్లనే దుకాణంలో ఈ సమెత్తు బంగారం లేకుండా మొత్తం నాలుగు కిలోల బంగారం లూటి చేసిండ్రు. అటెంక ఆ నుంచి పరారైండ్రు. వాళ్ళు పోయినరా లేదా అని కన్ఫర్మ్ చేసుకోనికి బయటకు వద్దామన్నా కూడా ఏడగాలుస్తారో అని ముందుగాల మస్తు భయపడ్డారట దుక్నపోళ్ళు. వాళ్ళు పోయినాక ఫోన్లు తీసి పోలీసోళ్లకు ఫోన్లు కొట్టిండ్రు. పోలీసోళ్ళు వచ్చి సీసీ కెమెరాల వీడియోలు కూడా చూసిండ్రు. ఇది పక్కా ప్రొఫెషనల్ దొంగల పని. తుపాకులు పట్టుకొని వచ్చిర్రంటే ఎన్నొద్దుల నుంచి రెక్కీ చేసిండ్రు. ఆ లేడున్నా దొరకబడతామని చెప్పి కేసు ఎంక్వైరీ చేస్తున్నారు. ఇప్పుడు మొన్నైంది ముచ్చట జర ఆలస్యంగా బయటకు వచ్చింది. బ్యాంకుల కాడ తుపాకులు పట్టుకొని సెక్యూరిటీ పెట్టుకున్నట్టు నగల దుకాణాల కాడ కూడా లైసెన్స్డ్ తుపాకున్న సెక్యూరిటీ గార్డుని పెట్టుకోవాలేమో. ఎందుకంటే ఈ నడుమ ఇసొంటి లూటీలు మస్తుగా అవుతున్నాయి. దొంగలు గా తీర్ల బరితేగే పట్టిరు మరి. ఇవి అటి స్మార్ట్ వార్తలు. మళ్ళా కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి tv nine.